యేసుక్రీస్తు ఉన్నతమైన, ఘనమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క నామమునకే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లును గాక. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ మాట.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి. ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెదికినను మారు మనస్సు పొందనవకాశం దొరకక విసర్జింపబడెనని మీరెరుగుదురు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం అమ్ముకొనిన వారు. ఇక్కడ మనం చదివిన భాగములో ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆ వ్యక్తి పేరు ఏం పేరు? ఏశావు. ఏశావు ఎవరు? యాకోబు యొక్క అన్న. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ యొక్క వ్యక్తి ఏం చేశాడట? తన యొక్క జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నాడు. జ్యేష్ఠత్వపు హక్కును అంటే ప్రథమమైన అధికారాన్ని, ప్రథమమైన కృపను, ప్రథమమైన బలమును, ప్రథమమైన ఘనతను ఏం చేశాడు అతడు? అమ్ముకున్నాడు. మరి ఒకసారి చదువుదామా ఆ భాగం?
ఒక పూట కూటి కొరకు
ఒక పూట కూటి కొరకు
తన జ్యేష్ఠత్వపు హక్కును
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి ఎవరంటే అమ్ముకున్నోళ్ళు?
అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను,
భ్రష్టత్వం కలిగిన వారు,
వ్యభిచారి అయినను
వ్యభిచారి అయినను ఉండునేమోనని.
ఉండునేమో అనియు జాగ్రత్తగా చూచుకొనుడి.
Praise the Lord. అమ్ముకునే వారుగా ఉన్నారేమో చూసుకోండి అంటున్నాడు. రాజ్యం అనేది ఏంటంటే యేసుప్రభు అంటాడు, అమ్మేది కాదంట. విలువైన దానికోసము ఒకడు ఏం చేశాడంట, తనకున్నదంతా కూడా అమ్మి కొనుక్కున్నాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఇక్కడ మనం చూస్తే ఉన్నదానిని ఏం చేస్తున్నాడు ఈ వ్యక్తి? అమ్ముకునే పరిస్థితిలో కనబడుతున్నాడు. అంటే ఒక మాట చెప్పాలంటే ఆశీర్వాదాలను అమ్ముకున్నవాడు ఏశావు. దేవుడిచ్చిన ఘనతను అమ్ముకున్నవాడు ఏశావు. అందుకే ఇతనికి ఒక పేరుంది, ఏంటంట? భ్రష్టుడు. రెండవది వ్యభిచారి. సో ఎంత భయంకరంగా ఆ పౌలు గారు మాట్లాడుతున్నాడు ఇక్కడ. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే ఆ వ్యక్తి తన జ్యేష్ఠత్వ హక్కును ఏం చేశారంట? అమ్ముకున్నారు. ఈరోజు చాలా మంది అమ్ముకునే పరిస్థితుల్లో కనబడుతున్నారు. అయితే అమ్ముకున్న దాన్ని బట్టి ఇతడు ఏమయ్యాడు తెలుసా? తన జీవితంలో భ్రష్టుడయ్యాడు. భ్రష్టుడైపోయి ఒక వ్యభిచారిలాగా పరిస్థితి అతన్ని మారిపోయింది అతని జీవితమును. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, అమ్ముకునే వారిలో లాగా మనం ఉండొద్దు. దేవునికి స్తోత్రం. ఒకడు శ్రేష్టమైన దాన్ని అమ్ముకున్నాడు. ఏంటది? జ్యేష్ఠత్వపు హక్కును. దేవునికి స్తోత్రం. ఏశావు కరెక్ట్గా నిలబడి ఉంటే యాకోబు కనబడేవాడు కాదు. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాకపోతే ఏశావులో ఏం కనబడతా ఉందండి? అతడు వేటగాడట. ఎవరతడు? వేటగాడు. అతడు ఇంట్లో ఉండేవాడు కాదు, అతడు గుడారాలలో నివసించేవాడు కాదు. అతడు ఎవరంటే అడవులను పట్టుకొని తిరిగేవాడు, అడవి మనిషి. సో అడవులను పట్టుకొని వేటాడుకుంటా వాటి వెనక పరిగెట్టుకుంటా జీవించే ఆ వ్యక్తి అయినప్పటికీ ఆ వ్యక్తికి దేవుడు ఒక ఘనతనిచ్చాడు, జ్యేష్ఠత్వపు ఘనత. దేవునికి స్తోత్రం. వీళ్ళు ట్విన్ బ్రదర్స్ కదా. దేవునికి స్తోత్రం. ఒకే గర్భం నుంచి ఒకేసారి బయటకు వచ్చిన వాళ్ళు ఏశావు, యాకోబు అనేవాడు. కాకపోతే ఈ యాకోబు అనేవాడిలో ఉన్న ప్రభావం ఏంటంటే, వాడు కడుపులో ఉన్నప్పుడే ఏం చేసేవాడట? పోరాడే గుణం కలిగింది యాకోబుకు. దేవునికి పోరాడే వాళ్ళంటే ఇష్టం, కొట్లాడే వాళ్ళకంటే. ఆమేన్. దేవునికి ఎవరిష్టము? ఈరోజు నేను అడుగుతున్న ప్రశ్న, మీరు కొట్లాడేవారా పోరాడేవారా? హల్లెలూయా. కొట్లాడేవారా? పోరాడేవారుగా ఉండాలి. హల్లెలూయా. పోరాడేవారుగా ఉంటేనే ఇశ్రాయేలు అవుతారు. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ మనం గమనిస్తే ఈయన ఏమమ్ముకున్నాడు? జ్యేష్ఠత్వపు హక్కును అమ్ముకున్నాడు.
తండ్రి యొక్క ప్రథమమైన ఆశీర్వాదాన్ని అమ్ముకున్నాడు. అందుకే యాకోబు లీడర్ అయిపోయాడు. ఏశావు చరిత్ర ఎక్కడ కనబడదు, కానీ ఈయన మాత్రం ఎటువంటి వారుగా ఉన్నాడు? యెహోవా అతనికి తోడుగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎందుకంటే ఈయన భ్రష్టుడైపోయాడు, అమ్ముకున్నవాడుగా ఉంటున్నాడు. అది చాలా ప్రమాదకరం. దేవునికి స్తోత్రం. మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే ఏశావు. అతడు ఏం చేశాడు? అమ్ముకున్నాడు. రెండో వ్యక్తి మనం చూద్దాం. ఆదికాండం 37వ అధ్యాయము 27వ మాట. ఆదికాండం 37:27.
ఈ ఇష్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రండి,
అమ్మి వేయుదము రండి,
వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి గదా, వానికి హాని ఏమీ చేయరాదని తన సహోదరులతో చెప్పెను.
చాలండి. దేవునికి స్తోత్రం. ఇక్కడ రెండవదిగా చూస్తే ఇక్కడ యాకోబు కుటుంబంలో సమస్య కనబడతా ఉంది. ఇందాక ఇస్సాకు కుటుంబంలో కనిపించింది, ఇప్పుడు ఎవరి కుటుంబంలో? యాకోబు కుటుంబంలో. యాకోబు ఒకని ప్రేమించాడు ప్రియ కుమారుడిగా. వాడికి విచిత్రమైన ఒక డ్రెస్ కూడా, అంగి కూడా కుట్టించాడు కదా. ఆ వ్యక్తి ఎవరు? యోసేపు. అయితే యోసేపు అతనికి ఒక మంచి కృప దేవుడు ఇచ్చాడు. అదేంటంటే కలలు కనేవాడు. భవిష్యత్తు గురించి దేవుడు అతనికి తెలియజేయడం ప్రారంభించాడు. ఇంట్లో ఉన్నప్పుడు, అన్నలతో ఉన్నప్పుడు అతనికి కలలు, దాని భావాలు దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. ఇంట్లో ఉన్నప్పుడు, తల్లిదండ్రులతో ఉన్నప్పుడు, అన్నలతో ఉన్నప్పుడు అతనికి కలలు చూపించేవాడు, దాని భావాలు కూడా దేవుడు తెలియజేస్తూ వచ్చాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అయితే ఇటువంటి కలలు కనేవాడు, ఇటువంటి భావాలు చెప్పే వాని బట్టి ఏమైందంటే ఆ ఇంట్లో ఉన్న అన్నలకు వాని మీద ఏం పుట్టింది? అసూయ పుట్టింది. అసూయ పుట్టి ఏం చేశారు తెలుసా? లేకుండా చెయ్యాలి అని ఆలోచన చేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ వాళ్ళు మర్చిపోయిన విషయం ఏంటంటే, దేవుడు అతనికి ఒక కల చూపించాడు. ఆ కల నెరవేరబోతుందన్న సంగతి, ఆ కలకు ఈ వ్యక్తే ప్రాముఖ్యమైన వ్యక్తి అన్న సంగతి మర్చిపోయి, ఈ వ్యక్తి కలలు కన్నాడు కాబట్టి, ఆ భావాలు చెప్పాడు కాబట్టి ఇది లేకుండా చేయాలని ఎన్నో ప్రయత్నాలు పన్నాగాలు చేసి లాస్ట్లో ఏం చేశారు తెలుసా? ఈ వ్యక్తిని ఇష్మాయిలకు అమ్మేశారట. ఏం చేశారు? అమ్మేశారు. ఎవరిని అమ్మేశారు? తండ్రికి ప్రియమైన వానిని అమ్మేశారు. ప్రియమైన వాడు ఏమయ్యాడు? అమ్మబడ్డాడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక.
అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? ఇంట్లో ఉన్నంత వరకు కలలు, ఇంట్లో ఉన్నంత వరకు భావాలు. కానీ ఎప్పుడైతే ఇంట్లో నుండి బయటకు వచ్చాడో, వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఒక ప్రాసెస్ గుండా వెళ్ళాడో, నీళ్ళ లేని గుంతలో పడేశారు, అక్కడి నుంచి తీశారు. దాని తర్వాత ఇష్మాయేలుకు అమ్మారు. అమ్మిన తర్వాత వాళ్ళు ఏం చేశారు? పోతీఫర్ దగ్గర పోయాడు. అక్కడి తర్వాత చెరసాలకు పోయాడు. అద్భుతం ఏంటో తెలుసా? చెరసాల నుండి బయటికి రాగానే అతడు కనిన కలలన్నీ నెరవేర్చబడ్డం ప్రారంభించబడింది. ఎవరితోటో మాట్లాడుతున్నాడు దేవుడు ఇక్కడ. నీ జీవితం కూడా అంతే. చూపించినాడు దేవుడు. ఇప్పుడు ఆ ప్రయాణంలోనూ ఉన్నావు. ఏమేన్? ప్రయాణంలో ప్రమాదాలు ఉంటాయి. ఆ ప్రమాదాల మధ్యలో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమేన్? దేవుడు నీకు చూపించినవన్నీ నెరవేర్చడం ప్రారంభిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుణ్ణి ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తము మేలుకరంగా సమకూడి దేవుడు జరిగిస్తున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ప్రతి ఒక్క వ్యక్తిలో దేవుడు చూపించే కృప. దేవుని బిడ్డలారా, నువ్వు జాగ్రత్తగా చూస్తే, ఆమేన్. ఒక దైవ సేవకుడు ఇట్లా అన్నాడు, నేను ఎప్పుడైతే యవనస్తులుగా ఉన్నానో అప్పుడు దర్శనాలు చూశాను, ఇప్పుడు నేను వృద్ధున్నయ్యాను, దర్శనాల నెరవేర్పును చూస్తున్నాను అన్నాడు. ఆమేన్. చూపించేవాడు ఆయనే, చేసేవాడు ఆయనే. ఆమేన్. మరి నువ్వు ఎవరు, నేనెవరు? నిలబడవలసిన వారం. హల్లెలూయా. అటువంటి వాణిని ఏం చేశారు? అన్నలు కలిసి అమ్మేశారు. చెప్పండి అందరు కూడా, అమ్మేశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అమ్మబడిన యోసేపు అని అందరు కూడా, అమ్మబడిన యోసేపు. దేవునికి స్తోత్రం. అన్నలు అమ్మేశారు. హల్లెలూయా. ఈ రోజులో కూడా జరుగుతూ ఉంది అది, అవునా? ఇంకొకళ్ళు ఏం చేశారు? యాకోబు కుటుంబంలో జరిగింది ఇది. అన్నలు చేసిన ఘనకార్యం అని అందరు కూడా. తమ్ముని ఏం చేశారు? అమ్మేశారు. మనుషుల్ని అమ్ముతున్నారు, అంతేకాదు కిడ్నీలు కూడా అమ్మేస్తున్నారు. హల్లెలూయా, దేనికి స్తోత్రం. సో అన్ని రకాలుగా అమ్ముడుపోయే కార్యక్రమాలు కనబడుతున్నాయి బైబిల్లో ఉన్నట్టే. దేనికి స్తోత్రం. దాని తర్వాత చూడండి, ఇంకొక వ్యక్తిని మనం చూద్దాం అమ్మేసిన వారిని. మొదటి రాజులు 21వ అధ్యాయము 25వ మాట, 1 Kings 21:25. మొదటి రాజులు 21:25.
తన భార్య అయిన యెజెబెలు
తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత
ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి
యెహోవా దృష్టికి కీడు చేయ
కీడు చేయ తన్ను తాను అమ్ముకొనిన
తన్ను తాను అమ్ముకొనిన
అహాబు వంటి వాడు
అహాబు వంటి వాడు ఎవ్వడునూ లేడు.
ఎవ్వడునూ లేడు.
ఇంకొకడు ఎవడో తెలుసా? అహాబు. అహాబు ఏం చేశాడంట? తన భార్య మాట విని కీడు చేయడానికి తన్ను తానే అమ్ముకున్నాడు. ఎంత భయంకరమైన విషయం కదా. అంటే దేవుడు మనను గమనిస్తూ ఉంటారు, మన ప్రవర్తనను గమనిస్తూ ఉంటారు, మన నడకను గమనిస్తూ ఉంటారు. మనం చేసే ప్రతి దానిని కూడా ఆయన ఏం చేస్తుంటారు? గమనిస్తూ ఉంటారు. ఆయనకు మరుగైనది ఏది కూడా లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ అహాబు అనేవాడు ఏం చేశాడు? వాడు కీడు చేయడానికి తన భార్య ప్రేరేపిస్తే ఆ ప్రేరణను తీసుకొని రాజు అన్న సంగతే మరిచిపోయి ఏం చేశాడు? వాని కాని ద్రాక్ష తోట, ఎవరిదా ద్రాక్ష తోట? నాబోతుది. అయితే వాని ద్రాక్ష తోటను తీసుకోవడానికి ఆ వ్యక్తినే అన్యాయంగా చంపించేశాడు కదా. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? అహాబు ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకోవాలి. వాళ్ళ లా ఏం చేస్తుంది? ఆ ధర్మశాస్త్రం ఏమంటదంటే, నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించొద్దు అని ఉంది. ఏమట? నీ పొరుగు వానిది ఏది కూడా ఆశించొద్దు. ఆశించావా ఆజ్ఞను అతిక్రమించిన వాడవవుతావు. సో ఇప్పుడు వీడు ఏం ఆశించాడు? నాబోతుది ద్రాక్ష తోటను ఆశించాడు. ఆశించి అడిగాడు. అడిగితే ఆయన ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. అది మా పిత్ర ఆస్తి, అది మా పెద్దలు మాకు ఇచ్చింది. సో సారీ, నువ్వు రాజువే కావచ్చు, కానీ నాకు ఒక సెంటిమెంట్ అటాచ్మెంట్ ఉంది దాంతో, మా పెద్దవాళ్ళ ఆస్తి నేను ఇవ్వను అన్నాడు. ఇవ్వను అని అంటే ఏమనాలి? సరేలేండి, thank you అని చెప్పి పోవాలి. కానీ ఏం చేశాడు? ముఖము ముడుచుకొని అన్నము పానము చేయడం మానుకొని అలకపాను పెప్పి పనుకున్నాడట. భార్య పెద్ద రౌడీ యెజెబెలు కదా, దైవ సేవకుని లేపుదామని చూసింది. దైవ సేవకునికి ఒక భయం పుట్టించే మాట మాట్లాడింది.
వచ్చింది ఆమె, ఏందంతా ఏమైంది ఏమైంది అంటుంది. ఏమి లేదంటాడు, అంటాడు కదా. దేవునికి స్తోత్రం. అప్పుడు ఆమె అన్నది, నువ్వు రాజువయ్యా, నువ్వు రాజువు, నీకు అధికారం ఉంది, నువ్వు ఆశించింది ఏదైనా చేయొచ్చు, నీకు ఎదురు ఎవడు లేడు, సాగిపో అన్నట్టు చేసి ఈమెను ఒక పేపర్ తీసుకొని మొత్తం రాసి పంపించింది. పంపించామన్నది వాడిని లేపేసాను రా అన్నది అంతే. అన్యాయపు తీర్పు తీర్చి రాళ్లతో కొట్టి వాడిని చంపారట. ఎంత దారుణమైన విషయం కదా. అంటే ఇప్పుడు ఏం చేశాడు ఆయన? ఆమె మాట విని తన్ను తాను ఏం చేశాడు? అమ్ముకున్నాడు. ఏమమ్ముకున్నాడు? అధికారాన్ని అమ్ముకున్నాడు. ఏమమ్ముకున్నాడు? అధికారాన్ని అమ్ముకున్నాడు. అధికారి ఈయన, కానీ ఆమె అధికారం జరిగింది అక్కడ. అది ఎంత పొరపాటు జరిగిందంటే ఒక శాపమే తెచ్చిపెట్టుకున్నాడు ఇంట్లో. హల్లెలూయా. అందుకే వాక్యంలో ఏమనుందంటే, చెప్పుడు మాటలను లక్ష్య పెట్టొద్దు అని. దేవునికి స్తోత్రం. దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని. దేవునికి స్తోత్రం. ఎంతోమంది వస్తారు, మనకు సలహాలు ఇస్తారు, చెప్తారు, వినాలి. అయితే అది వాక్యానుసారమైందా కాదా, అది వాక్య ప్రకారం ఉందా లేదా, దీన్ని బట్టి దేవుడు ఆనందిస్తాడా లేదా, ఇది చేస్తే నాకు క్షేమం కలుగుతుందా లేదా అని నువ్వు ఎప్పుడైతే థింక్ చేసి ఆలోచించి నువ్వు అడుగు వేస్తావో దేవుడు నిన్ను ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకే దావీదు ఏం చేసేవాడు తెలుసా? ప్రతిసారి యెహోవా యొద్ద విచారణ చేసేవాడు. He used to ask God. అందుకే ప్రభు కూడా అన్నాడు కదా లూకా 7:7లో, అడుగుడి మీకు కదా. దేవుడు అడగాల, we must ask. అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. సో ఆయన అడగడం ప్రారంభించాడు, వెతకడం ప్రారంభించాడు, తట్టడం ప్రారంభించాడు, దేవుడు అన్ని ఇవ్వడం ప్రారంభించాడు. సో మనం కూడా మన జీవితాల్లో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మనను మనం అమ్ముకోవద్దు. అహాబు లాంటి ప్రవర్తన మనం కలిగి జీవించద్దు. అందుకే దేవుడి వాక్యాలతో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు అమ్ముకునే పరిస్థితిలో ఉన్నావు, అమ్ముకుని జీవిస్తున్న జీవితాల్లో ఉంటున్నావా? జాగ్రత్త. దేవునికి స్తోత్రం. కీడు చేయుటకు తన్ను తాను ఏం చేశాడు? అమ్ముకున్న అహాబు వంటి వాడొక్కడు కూడా లేడని వాక్యంలో చెప్తా అన్నాడు.
అంటే తన క్యారెక్టర్ని అమ్ముకున్నాడు, తన అధికారాన్ని అమ్ముకున్నాడు, తన యొక్క గుణాన్ని అమ్మేశాడు కదా. ఎంత భయంకరమైన విషయం అది. ఈరోజు మనం కూడా కొన్నిసార్లు వాళ్ళ వీళ్ళ మాటలు విని ఏవేవో చేసేస్తూ ఉంటాం. సో అట్లా చేయడానికి వీల్లేదు. ఏదైనా కూడా మనకొక కదా దేవుని వాక్యం మనకు ఆధారమై ఉన్నది. ఆ వాక్యం పట్టుకోవాలి, వాక్యంలోనికి వెళ్ళాలి, వాక్యంతో మాట్లాడాలి. వాక్యంతో దేవానాతో మాట్లాడినప్పుడు దేవుడు తప్పకుండా మాట్లాడతాడు. మార్గములను ఆయనే సూచిస్తాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆయనే మార్గమై ఉన్నాడు కాబట్టి. He is only the way, he is only the way for everything. నేనే ద్వారం అంటాడు. హల్లెలూయా. ఎవడైనా ఆయనలో నుంచి పోవాల్సిందే. దేవునికి స్తోత్రం. కాబట్టి తన్ను తాను కదా ఏం చేశాడు? కీడు చేయడానికి అమ్ముకున్నాడు అహాబు. సో అమ్ముకునే రకంలో మనము ఉండొద్దు. దేవనామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఒక సహోదరి మన దగ్గరకు వస్తూ ఉండేవారు. ఇప్పుడు ప్రమోషన్ వచ్చి మంచి స్థితిలో ఉండి వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి ఇప్పుడు అక్కడ డ్యూటీస్ చేస్తూ ఉన్నారు. అయితే చాలా మంచి విశ్వాసం కలిగిన విశ్వాసి ఆమె. సో ఆమె ఎంత విశ్వాసం కలిగిందంటే ఏమీ లేకుండా మన మందిరానికి వచ్చింది. అయితే దేవుడు ఆమెను ఆశీర్వదించడం ప్రారంభించాడు. కృప ఏంటంటే వచ్చిన మొదటి ఆరాధన నుండి దేవుడు ఆమెను ఆశీర్వదించడం ప్రారంభించాడు. అడుగు పెట్టిందో లేదో ప్రతి వారం ఏదో ఒక మిరకల్ అంట ఆమె జీవితంలో. దేవునికి స్తోత్రం. ఒక మంచి జాబ్ ఆమెకు వచ్చింది. అయితే మంచి జాబ్ వచ్చి వెళ్తూ ఉంది జాబ్కి. అయితే ఆ పైనున్న అధికారి ఆమె మీద కన్నేశాడు. వేసి ఆమెను రకరకాలుగా బాధలు పెట్టడం ప్రారంభించాడు. ఎన్ని రకాల బాధలు పెట్టాలో అన్ని రకాల బాధలు పెట్టాడు. అయితే ఆమె అన్నిటినీ ఓడ్చుకుంటా ఉంది. చివరికి ఏమైందంటే ఆమెకు ప్రమోషన్ లిస్ట్లో ఆమె పేరు వచ్చింది. అంటే ప్రమోషన్ వస్తుంది ఆమెకి. సో ఆ ప్రమోషన్ లిస్ట్లో ఆమె పేరు ఉన్నది. ఇప్పుడు ఈమె మీద ఉన్న అధికారి అంటాడంట, నేను సంతకం పెడితే నీకు ప్రమోషన్ వస్తుంది. సో నేను సంతకం పెడితే నీకు జీతం పెరుగుతుంది, నీకు ఆదాయం పెరుగుతుంది, నీకు ఒక స్థాయి స్థితి వస్తుంది. అయితే నువ్వు నా కోరిక తీరుస్తే నేను సంతకం పెడతానని డైరెక్ట్గా మాట్లాడాడంట వాడు.
మధ్యరాత్రి 10:30 11 గంటలకు ఆ సహోదరి నాకు ఫోన్ చేసింది. అన్నా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, ఉదయం నుండి నేను పోరాడుతూ ఉన్నాను, ఇంకా ఇది చివరి, ఇంకా ఎందుకంటే రోజు మారితే ఇంకా ఆ రోజే జరగబోయేవన్నీ కూడా. సో నేను ఏం చేయాలో నాకు అర్థం కాని పరిస్థితి, అందుకే మీకు ఫోన్ చేశాను, డిస్టర్బ్ చేసినందుకు క్షమించండి అన్నది. లేదమ్మా చెప్పు అన్నాను. అంటే ఆఫీస్లో ఉన్న పరిస్థితి అంతా చెప్పింది. చెప్పి ఇటువంటి పరిస్థితిలో ఉన్నానన్నా నేను, అయితే ఒకటన్నా అంటే నేను అడిగాను, మరి నువ్వు ఏం తీర్మానం తీసుకున్నావు తల్లి అన్నాను. ఏమి లేదన్నా, ఈ యొక్క దేహము పరిశుద్ధతగా ఉండడానికి, కాపాడుకోవడానికి ఉద్యోగాన్ని రిజైన్ చేయడానికి నేను సిద్ధపడ్డాను అన్నది. ఉద్యోగాన్ని రిజైన్ చేయడానికి సిద్ధపడ్డాను, కానీ ఇటువంటి దానికి నేను మక్కు చూపించానన్నా అని ఆమె చెప్పడం ప్రారంభించినప్పుడు నేను అన్నాను, ఆ మాటనే నీకు సన్మానాన్ని దేవుడు దయచేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండమ్మా, ఏం కాదు, అన్ని పరిస్థితులను మార్చే దేవుడు మనం ఆరాధించే దేవుడు. దేవునికి స్తోత్రం. ధైర్యంగా వెళ్ళిపో, ఒక అద్భుతం దేవుడు చేయబోతున్నాడు అని చెప్పి చిన్న ప్రార్థన చేశాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసినాక అంటదామే, అన్నా నాకు ఎంతో బరువు ఉండే నెత్తి మీద, అది అంతా ఎగిరిపోయింది, ఇంక ఏమైనా కానీ చూసుకుంటానన్న పరిస్థితి ఉంది, చాలా సంతోషంగా ఉందన్నది. దేవునికి స్తోత్రం. నువ్వు రేపు ఉదయం ఒక సాక్ష్యంతో నువ్వు రాబోతున్నావు అని చెప్పాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మధ్యాహ్నానికే వచ్చింది. దేవునామానికి మహిమ కలుగును గాక. స్వీట్ బాక్స్, సాక్ష్యం రెండు. ఏంటమ్మా అంటే, అన్నా నాకు ప్రమోషన్ వచ్చిందన్నా అన్నది. దేవునికి స్తోత్రం. నా శత్రువుకు డిమోషన్ వచ్చిందన్నా అని చెప్పింది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఏం జరిగింది, ఏం జరిగింది అన్నాను. ఏమి లేదన్నా, మీరు ప్రార్థన చేశారు, ప్రార్థన చేయించుకున్నాను, నేను ప్రార్థన చేసుకున్నాను, ఉదయాన్నే ఫ్రెష్గా లేచి దేవుని కోసేపు స్తుతించాను, వాక్యం చదువుకున్నాను, ఇంకా వాగ్దానాలు పట్టుకొని ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ కరెక్ట్గా గడప దగ్గర రాగానే సాతాను నన్ను రకరకాలుగా ప్రేరణ, రకరకాలుగా మాట్లాడడం, రకరకాలుగా చేస్తే ఒకటే ఒకటి నజరేయుడైన యేసు నామములో వాని క్రియలు ఆలోచనలు అన్నీ కొట్టివేయమని ప్రార్థించి అడుగు పెట్టగానే వాళ్ళ సార్ కనబడలేదంట. ఆ ముందు కూర్చొని ఉంటాడంట సింహంలాగా, వాడు కనబడలేదట. ఏరా అని ఆలోచన చేస్తా ఉండే లోపల కొంతమంది అట్లా వచ్చి పటాసులు టపాసులు వెళ్తున్నారట, పటపట అని. అర్థం కాలేదంట. అమ్మా నీకు ప్రమోషన్ వచ్చింది, ఇప్పుడు నుండి నువ్వు ఈ చైర్లో కూర్చోవాలని చెప్పారట. ఏ చైర్లో?
ఆ టార్చర్ వాడు ఎవడు చేసేవాడు కదా, వాని చీర ఈమెకి వచ్చింది. విషయం ఏంటంటే వాడు ఎక్కడో ఏదో చేసిందని అది దొరికిందని అప్పుడే దొరకాలా, దొరికిందని వాడిని ఏం చేశారు, కిందికి దింపారు, ఈమెను పైకి ఎక్కిచ్చారు. అద్భుతం ఏంటంటే వాని ముందు ఈమె కాలు ఊపుతుందంట. ఇప్పుడు వాడు కింద ఉండాల్సింది అక్కడ. మేడం మేడం అంతేకా, లేకపోతే ఇసిరి కొడుతుంది బయటికి. హల్లెలూయా. ఆమంటది మనం ఎవరమో తెలుసు కదా అన్నాను. మళ్ళీ నాకు చెప్తుంది, ఎవరమ్మా మా అన్నాను, రాజులైన యాజకులమన్న మనము, Praise the Lord. దేవుని సొత్తైన ప్రజం మనము. హల్లెలూయా. అమ్ముకునే బ్యాచ్ కాదన్నా మనము అన్నది. దేవునామానికి మహిమ కలుగును గాక. అది రోషము కలిగిన క్రైస్తవులు చేసే పని. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆకలి చెడ్డదన్నా, డబ్బు చెడ్డదన్నా, పరిస్థితులు అన్నా, ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీతిమంతులు సింహం వలె. ఆమె ఒకటే అంటది, నీతిమంతుని దేవుడు ఎన్నడు ఆకలి కొననీయడనా, వారి పిల్లలు భిక్షం అడుక్కునుట ఎన్నడు చూడరని దేవుని వాక్యం సెలవిస్తుందన్న. మన నీతిమంతులం, మన లెవెలే వేరే అన్నది ఆమె. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి తన్ను తాను ఏం చేసుకోలేదు, అమ్ముకోలేదు, ఆహాబులాగా మారలేదు ఆమె. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు మనం ఎక్కడున్నామో ఒక్కసారి మనము పరీక్ష చేసుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దాని తర్వాత చూడండి, న్యాయాధిపతులు 16వ అధ్యాయం 4 నుండి 6 వచనాలు. న్యాయాధిపతులు 16, 4 నుండి 6 వచనాలు.
పిమ్మట అతడు
పిమ్మట అతడు
శోరేకు లోయలోనున్న దెలీలా అను స్త్రీని మోహింపగా ఫిలిష్తీయుల సర్దారులు ఆమె యొద్దకు వచ్చి
ఆమె యొద్దకు వచ్చి ఆమెతో,
ఆమెతో, నీవు అతని లాలన చేసి
నీవు అతనిని లాలన చేసి
అతని గొప్ప బలము
అతని గొప్ప బలము దేనిలో నున్నదో
దేనిలోనున్నదో మేమేలాగు అతని గెలవవచ్చునో తెలుసుకొనుము. మేము అతని బంధించి అతని గర్వము అణుపుదుము. అప్పుడు మాలో ప్రతి వాడును 1100 వెండి నాణెములను నీకిచ్చెదమని చెప్పిరి.
ఎంతట?
100 వెండి.
1100 వెండి నాణ్యాలు ఇస్తామని ఒక కాంట్రాక్ట్ జరిగింది అక్కడ ఢిల్లీలా. అక్కడేమో ప్రియమైన కుమార్ని అమ్మేశారు, ఇక్కడ ఈమెమో ప్రేమికుణ్ణి అమ్మేస్తుంది. ఎవరిని?
శాంసన్ ప్రేమలో పడ్డాము అని ఇలా బ్యాచ్ వేరే. కానీ ఎంత మోసం అంటే కదా, ప్రేమ అని పేరు చూపించి లాలన చేసి కదా, దేవునికి స్తోత్రం, ఒళ్ళో పండబెట్టుకొని అన్ని మాటలు మాట్లాడి చివరిగా ఏం చేసింది? గుండు చేయించిందా లేదా? అది జరగడానికి ఆమె ఏం చేసిందంట? అమ్మేసింది.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.